America అధ్యక్షుడిగా జనవరి 20న ప్రమాణం చేయబోతున్న Donald Trump వ్యాఖ్యలు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. అధ్యక్ష పీఠాన్ని తనకు దక్కేలా కృషి చేసిన వారిలో ట్విట్టర్ అధినేత ఎలాన్ మస్క్ను ప్రతి వేదికలను పొగడ్తలతో ముంచెత్తుతున్న ట్రంప్ ఇటీవల హాట్ కామెంట్ చేశారు. musk ఎన్నటికీ అమెరికా అధ్యక్షుడు కాలేడు అని వ్యాఖ్యానించారు. మొదట్లో ఈ మాట విన్న అక్కడున్న వారంతా షాక్కు గురయ్యారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపు కోసం శాయశక్తులు ఒడ్డిన musk గురించేనా ట్రంప్ ఇలా మాట్లాడుతుంది అని అంతా ముక్కును వేలేసుకున్నారు. ఆయన ఎందుకిలా మాట్లాడుతున్నారని అంతా ఆలోచిస్తున్న సెకండ్లోనే ట్రంప్ మరో కామెంట్ చేశారు. మస్క్కు అమెరికా అధ్యక్షుడయ్యే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆయన అమెరికాలో పుట్టకపోవడంతోనే ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ను కోల్పోయారంటూ వ్యాఖ్యానించారు. ట్రంప్ వ్యాఖ్యలోనూ వాస్తవం ఉంది. అమెరికా రాజ్యాంగం ప్రకారం ఆ దేశ అధ్యక్ష పదవిని చేపట్టబోయే వ్యక్తి అగ్రరాజ్యంలో జన్మించిన పౌరుడై ఉండాలి. టెస్లా, స్పేస్ ఎక్స్ సంస్థల అధినేత అయిన ఎలాన్ మస్క్ దక్షిణాఫ్రికాలో జన్మించారు. అందుకే ఆయన కూడా అధ్యక్ష పదవిని ఆశించలేదని టాక్. ట్రంప్ వ్యాఖ్యలపై ఎలాన్ మస్క్ స్పందిస్తూ రిపబ్లికన్ కాన్ఫరెన్స్లో ట్రంప్ మాట్లాడిన వీడియోను తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశాడు. ట్రంప్ మాటలు అద్భుతం అని ఎక్స్లో రాసుకొచ్చారు. నవంబర్లో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో డొనాల్డ్ ట్రంప్కు వెన్నంటి నిలిచారు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్. ట్రంప్ కూడా musk సహాయాన్ని మర్చిపోకుండా తనదైన శైలిలో వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే మస్క్కు తన క్యాబినెట్లో సముచిత స్థానం కల్పించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ డోజీకి సారథిగా మస్క్ను నియమించారు. అమెరికా ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులే డోజ్ ప్రాజెక్టు లక్ష్యమని అధికారులు చెబుతున్నారు. ఓ రకంగా ట్రంప్ 2.0 క్యాబినెట్లో musk కీలక పాత్ర పోషిస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరోవైపు musk వ్యవహారాన్ని డెమోక్రాట్లు తప్పుపడుతున్నారు. త్వరలోనే ప్రతిపక్ష సీట్లలో కూర్చోబోతున్న డెమోక్రాట్లకు musk భయం పట్టుకుంది. ట్రంప్ అధికారంలోకి రాగానే ఎలాన్ మస్క్ షాడో అధ్యక్షుడిగా వ్యవహరిస్తాడని డెమోక్రాట్లు ఆరోపిస్తున్నారు. నిజానికి ఎలాన్ మస్క్ అంటే ట్రంప్కు సంపూర్ణ విశ్వాసం ఉంది. ప్రభుత్వ కార్యకలాపాలు, జీతాలకు సంబంధించి ప్రభుత్వానికి నిధులు సమకూర్చేలా జో బైడెన్ తీసుకొచ్చిన బిల్లుకు musk సూచనతోనే ట్రంప్ మద్దతిచ్చారని ఇటీవల చర్చ జరిగింది. musk సూచనల మేరకే ట్రంప్ ముందుగా ఈ బిల్లును తిరస్కరించారు. దీంతో డెమోక్రాట్లు తీవ్ర ఆందోళన చెందారు. ప్రతినిధుల సభలో ప్రభుత్వ కార్యకలాపాలు, జీతభత్యాల బిల్లు ఆమోదం పొందకుంటే 2 నెలల పాటు అమెరికా షట్డౌన్ అవుతుందని భయపడ్డారు. అదే సమయంలో musk చాకచక్యంగా వ్యవహరించారు. ప్రభుత్వ కార్యకలాపాలకు నిధులు సమకూర్చడంతో పాటు వివిధ ఆర్థిక అంశాలను నిర్వర్తించేందుకు 2 ఏళ్ల పాటు రుణాలపై పరిమితిని ఎత్తివేయాలంటూ కాబోయే అధ్యక్షుడికి సూచించడంతో అదే డిమాండ్ను బైడెన్ ముందుంచారు Donald Trump. దీనికి అంగీకరించిన బైడెన్ యంత్రాంగం మార్పులు చేసి బిల్లును ప్రవేశపెట్టింది. ఫలితంగా అమెరికా షట్డౌన్ గండ నుంచి గట్టెక్కింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో donald trump గెలుపు కోసం ఎలాన్ మస్క్ ఏకంగా 2000 కోట్లు ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఫెడరల్ ఫైలింగ్ ఇటీవల ఓ నివేదికను విడుదల చేసింది. ట్రంప్ తరపున పొలిటికల్ యాక్షన్ కమిటీ PAC ప్రచార కార్యక్రమాలు నిర్వహించింది. PACకి musk $239 million నగదు రూపంలో ఇవ్వగా మరికొంత ఇతర రూపాల్లో ఇచ్చారు. ఎన్నికలకు కొన్ని వారాల ముందు $25 మిలియన్ 3 చెక్కులను ఇచ్చారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రూత్ బాడర్ గిన్స్బర్గ్ పేరు మీద మరో $20 మిలియన్ అందించారు. పలువురు రిపబ్లికన్ అభ్యర్థులకు కూడా $12 మిలియన్ ఇచ్చినట్లు తెలుస్తోంది. విరాళాలతో పాటు ట్రంప్ కోసం ముమ్మర ప్రచారాలు, సోలో క్యాంపెయిన్ సైతం నిర్వహించారు ఎలాన్ మస్క్. ఓటర్లను ట్రంప్కు అనుకూలంగా మార్చేందుకు వాక్ స్వాతంత్ర్యం, తుపాకీ హక్కులపై తాము రూపొందించిన పిటిషన్పై సంతకాలు చేసిన ఓటర్లకు musk డబ్బులు పంచినట్లు పలు కథనాలు కూడా వచ్చాయి. డెమోక్రాట్ల విమర్శలు ఎలా ఉన్నా రెండోసారి అధికారాన్ని దక్కించుకోబోతున్న Donald Trump ఎలాన్ మస్క్ మాటకే విలువ ఇస్తారని ప్రచారం జరుగుతోంది. కొత్త ప్రభుత్వంలో తీసుకోబోయే నిర్ణయాల్లో musk పాత్ర కీలకం కాబోతుందని టాక్. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి సహసారథిగా ఉంటూ సొంత వ్యాపార ప్రయోజనాలకే musk పెద్దపీట వేస్తారని డెమోక్రాట్లు ఆరోపిస్తున్నారు. ద్రవ్య వినిమయ బిల్లు తెచ్చిన దిగువ సభ స్పీకర్ మైక్ జాన్సన్పై musk బహిరంగంగా విమర్శలు చేయడం చూస్తుంటే ఆయన ఇప్పటికే పరిపాలనలో జోక్యం చేసుకుంటున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. అధ్యక్షుడిగా గెలిచిన ట్రంప్కు ప్రపంచ దేశాధినేతలు ఫోన్ చేస్తే పక్కనే ఉన్న మస్క్తోనూ ట్రంప్ ఫోన్ చేయించడం చూస్తుంటే స్వయంగా ట్రంపే ఆయనను చంకనెక్కించుకున్నారని అర్థమవుతుంది. అమెరికా దేశ ప్రయోజనాల కంటే musk సొంత వ్యాపారానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని దిగువ సభ సభ్యురాలు డెమోక్రటిక్ నేత రోసా డీలారో ఇటీవల ఆరోపించారు. చైనాలోని షాంఘైలో టెస్లా కంపెనీ పెట్టుబడులపై అమెరికా పార్లమెంటరీ కమిటీ సమీక్ష జరగాలని డిమాండ్ చేశారు. దానిని musk అడ్డుకుంటున్నారని పేర్కొనగా musk సరైన వివరణ ఇవ్వలేదు. పైగా ఆమెను పార్లమెంటు నుంచి బహిష్కరించాలని పిలుపునిచ్చారు. అమెరికాలో ఎవరిని లెక్కపెట్టని ట్రంప్ మస్క్కు ప్రస్తుతానికి అగ్రతాంబూలమిస్తున్నారు. మరి వీరిద్దరి సఖ్యత ఎన్నాళ్లుంటుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.